నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? ఇక ఈడ ఎంటికలు తీసుడు అయితే అయింది. ఇక మా చిన్నోని మీదకి వెళ్ళి మేనమామ 100 రూపాయలు దింపి ఆ డప్పులోకి ఇవ్వాలన్నాక మా చిన్నోడు తింపి వాళ్ళకైతే ఇస్తాడు. చిన్నమ్మనైతే మా చిన్నోడు బాగా ఏడుతుందని వానికైతే ఒక కుడుక బెల్లం తీసుకొని వచ్చారు. ఎంటికలు తీసేటప్పుడు అవి తినిపిస్తారట. మేము దేవుణ్ణి అయితే పట్నం నుంచి దేవుని గుళ్ళకైతే తీసుకుపోయి దేవుణ్ణి అయితే ఆ దేవత విగ్రహం దగ్గర పెట్టినాం. మాకైతే అందరికీ ఆశీర్వాదం కూడా ఇచ్చింది. అట్లాగే నాకు పువ్వులు, గాజులు, బియ్యం ఇక నాకు కూడా ఇచ్చిర్రు అన్నట్టు. ఇక పట్నం అయిపోయినాక గిట్ల పట్నం మీద అనాలన్నట. నేను ఎప్పుడు అనలేదు, ఫస్ట్ టైం నాకు చెప్తున్నారు ఎట్లా అనాలని. అట్లనే మా చిన్నోనికి కంకణం కట్టించినాం. మా చిన్నోడు ఏడితే ఏడవకు అని చెప్తున్నారు. Thank you so much అండి. బాయ్. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.